శ్రీ Ramlal ప్రభుజి వారి దివ్య పాదాలకు నమస్కారాలు. సాధకునికి ఒక పెద్ద సమస్య ఉంది. ఏమిటంటే చుట్టూ ప్రపంచాన్ని చూస్తే దేవుడు ఉన్నాడో లేదో తెలియదు. పెద్ద పెద్ద మేధావులు కూడా సందేహమే. ఓ పాట ఉంది, అసలు ఉన్నాడో లేడో, మరు జన్మ ముందో లేదో అనుమానాలు.
దేవుడనే వాడున్నాడా అని మనిషికి కలిగెను సందేహం. దేవుడనే వాడున్నాడా అని మనిషికి కలిగెను సందేహం.
వాళ్ళకి అనుమానాలు, వాళ్ళ అనుమానాలు మనకు కూడా వాళ్ళ అనుమానాలు కలిగిస్తారు. ఈ రచయితలు చేసే ఘనకార్యం ఇది. అయితే ఇక్కడ సమస్య ఏంటి? భగవంతుడు ఉన్నాడు, ఆయన పాపం చేస్తే శిక్షిస్తాడు, మంచి చేస్తే శుభం కలిగిస్తాడు, మళ్ళీ జన్మ ఉన్నది, మనం చేసేటువంటి పుణ్యపాపాలు మళ్ళీ మనమే అనుభవించాలి, కానీ పాపం చేయకూడదు, పుణ్యమే చెయ్యాలి. ఇవన్నీ కావాలి అంటే అనుభవం కావాలి. కానీ ఎలా అనుభవం ఉంటుంది? బతికుండగా చచ్చిపోవడం ఎలాగా? చచ్చిపోతే మళ్ళీ పుట్టాలి కదా, పుడితే తప్ప మళ్ళీ ఇక్కడ వ్యవహారం కుదరదు. చచ్చిపోయిన తర్వాత ఏం జరిగిందో మనకి తెలియదు. చూసారా, అన్ని సమస్య. అలాగే దేవుడు ఉన్నాడో లేదో అది తెలియదు. కానీ సద్గురువుల యొక్క అనుగ్రహం వలన భగవంతుణ్ణి కూడా చూడవచ్చు. ఈ జన్మలో ఈ కళ్ళతో భగవాన్ని దర్శించవచ్చు. మనదైన సంప్రదాయంలో ఒక అద్భుతమైన అంశం ఏంటంటే, మిగిలిన సంప్రదాయాల్లో మనకి ఇలాంటిది దొరకడం కష్టం అనుకుంటాను. ఎందుకంటే మిగిలిన సంప్రదాయాల్లో దేవుడికి రూపం లేదు అంటారు. రూపం లేనప్పుడు ఎలా కనపడతాడు? కనబడడు. ఉన్నాడు అనడానికి ఆధారం ఏంటి? కేవలం నమ్మిక అవుతుంది. కానీ మన సంప్రదాయంలో దేవుణ్ణి మనం చూడవచ్చు, హృదయంలో చూడవచ్చు, కళ్ళలో చూడవచ్చు, మెలకుగా ఉన్నప్పుడు చూడవచ్చు. నిజమా? నిజమండి, చూసిన వాళ్ళు ఉన్నారు మనకి. కృష్ణదేవరాయల వారు కలలో వెంకటేశ్వర స్వామిని దర్శించారు. దర్శించి ఆయన చెప్తే ఆముక్తమాల్యద అనే కావ్యం రాసి ఆయనకి అంకితం ఇచ్చారు. మహాకవి తిక్కన, కవి బ్రహ్మ తిక్కన తాను హరిహరనాథుని కలలో దర్శించాడు. ఆయన చెప్తే భారతం రాసి ఆయనకు అంకితం ఇచ్చాడు. పోతన్న గారు మెళుకుగా ఉండగా స్వామిని కల్లో దర్శించాడు. ఆయన కల్లో కాదు, ఆయన గ్రహణ సమయంలో మహేశ్వర ధ్యానం చేస్తున్నాడు. ఆయన వాళ్ళ వంశం శైవ వంశం, శివుడిని ధ్యానిస్తున్నాడు. శివుడిని ధ్యానిస్తుంటే ఆయనకు రాముడు కనబడ్డాడు. తనకు ఎలా కనపడ్డాడో ఆ రూపం ఆయన వర్ణించాడు. ఎప్పుడు మన భారతంలో భాగవతంలో ఉంది, పోతన్న భాగవతంలో. కానీ కళ్ళతో చూసిన వాళ్ళు మనకున్నారు. మన ఎంత అదృష్టం అండి, మన Telugu వాళ్ళే వాళ్ళు.
ఏమండి, కళ్ళతో చూసిన వాళ్ళు ఉన్నారు. దేవుడిని చూడడానికి సాధనాలు ఉన్నాయి. దేవుడిని కలలో చూడడానికి సాధనాలు ఉన్నాయి, మెలకువగా ఉన్నప్పుడు చూడడానికి సాధనాలు ఉన్నాయి. ఎంత అదృష్టం అది. కనుక మనం ఉన్నాడో లేడో అని సందేహించాల్సిన అవసరం లేదు. ఈ జన్మలో ఈ కళ్ళతో మనం ఆయన్ని చూడవచ్చు. ఎందుకని మన సంప్రదాయంలో దేవుడు నామరూపాలు లేకుండానూ ఉంటాడు, నామరూపాలతో కూడా ఉంటాడు. రెండు రూపాలు రెండు సాధనాలు ఉన్నాయి. కనుక నామరూపాలతో ఉన్నటువంటి స్వామిని నామరూపాలతో చూడవచ్చు, నామరూపాలు లేకుండా ఉన్నటువంటి స్వామిని ధ్యానంలో అనుభూ అనుభవాన్ని పొందవచ్చు. చూసారా ఎంత గొప్ప ధర్మం మంది. ఇటువంటి ధర్మం ఎక్కడుందండి చెప్పండి? ఇంకో దాంట్లో భగవంతుని చూపించామని చెప్పండి. అబద్ధపు సాక్ష్యాలు సృష్టించడం కాదు, అనుభవం నిజంగా చిత్తశుద్ధితో అనుభవానికి రావాలి. ఈ చిత్తశుద్ధితో అనుభవం లేనందువల్లనే చాలా దేశాల్లో వాళ్ళ వాళ్ళ యొక్క ఈ ధ్యాన మందిరాలు ఉంటాయిగా, ఆ మందిరాలను అమ్మేస్తున్నారు. అమ్మేస్తే వేరే వాళ్ళు కొనేసుకుని ఇంకో ఇంకో విషయానికి ఉపయోగిస్తున్నారు, ఇంకో పనికి ఉపయోగిస్తున్నారు. మొన్న ఒక ఆయన బాధపడ్డాడు, ఏంటది, వాళ్ళ ధ్యాన మందిరాన్ని వీళ్ళు అమ్మేస్తే దాన్ని డ్యాన్స్ చేసే క్లబ్బులుగా ఉపయోగిస్తున్నారండి అని బాధపడ్డాడు ఆయన వేరే దేశంలో. చూసారా ఎటువంటి పరిస్థితులు ఉన్నాయి? ఎందుకని అనుభవం లేక. అనుభవం ఉంటే జనం భక్తులు ఉంటారు, భక్తులు ఉంటే ఎలాగ అమ్మేయడం జరుగుతుంది. సరే, ఆ గొడవ మనకు అనవసరం. మన ప్రస్తుత విషయంలో ఏం జరిగింది? ధ్యానంలో అనుభవాలు వస్తున్నాయి, కానీ ధ్యాన స్థితి సరిగా నిలబట్టం లేదు. ఈ లోకంలో కొందరికి ఉంది సాధకులకి, మన పని కూడా ఒకప్పుడు అలా ఉంటుంది. ఎందుకని అలాగా అంటే రజోగుణం తమోగుణం ఉంటాయి. ఈ రజోగుణం తమోగుణం విజృంభించినప్పుడు ధ్యానం తిన్నగా కుదరదు. అంతేకాదు, పూర్వజన్మ సంస్కారాలు ఒకప్పుడు ఉద్బుద్ధమవుతాయి. ఆ పూర్వజన్మ సంస్కారాల వలన రజోగుణం తమోగుణం ప్రకోపిస్తే ఏవేవో భావాలు వస్తాయి, ఏకాగ్రత కుదరదు, ధ్యానం తిన్నగా సాగదు. ఒకరోజు ధ్యానంలో ఉన్నారు రాజాజీ గారు, నిద్ర వస్తుంది, చాలా తీవ్రంగా నిద్ర వస్తుంది. ఇక ధ్యానం చేయడం కష్టం అనిపించింది. ఆయన ఏం చేశారో తెలుసా? తన జుట్టును తాడుతో కట్టుకుని దూలానికి కట్టేసి ధ్యానం చేస్తున్నారు. నిజంగా ఇలాంటి వాళ్ళు ఉంటారా? పట్టుదల ఉన్న వాళ్ళు ఎలా ఉంటారు? మా నాన్నగారు చెప్పేవారు, ఒక తెల్లవారకట్లా నిద్ర లేచి చదువుకోవాలట. ఈ మెళుకు రావడం కోసం ఆ పక్క ఈ పక్క రాళ్ళు పెట్టుకునేవారట. చూడండి, అంటే దొల్లినప్పుడు మెళుకు వచ్చేస్తుంది, వస్తే ఆ పైన చదువుకోవచ్చు అని. చదువు మీద శ్రద్ధ గలవాళ్ళు అలా ఉండేవాళ్ళట. ఆయన చెప్పారంటే ఆయన అలా చేసేవారు అనమాట. అందుకని ఆయనకి తర్వాత చివరి వరకు కూడా నిరంతరం చదువుతుండమే, నిరంతరం చదవడం చెప్పడం, చదవడం చెప్పడం, కొన్ని గంటల సేపు, ఒక గంట రెండు గంటలు కాదు. మామూలుగా కాలేజీలో పాఠం మేము గంట చెప్పేవాళ్ళం, కొన్ని కొన్ని కాలేజీల్లో గంటన్నర చెప్పేవాళ్ళం. గంటన్నర చెప్తే గొప్ప విషయం. కానీ పూర్వం రెండు గంటల పాఠం, మూడు గంటల పాఠం, పాఠం మూడు గంటలు చెప్పడం వినడమే. ఎలా వాళ్ళకి అది ఏకాగ్రత ఉండేది, శక్తి. అలాగే ధ్యానం చేసే సమయం, ధ్యానం ఎంతసేపు, రోజంతా ధ్యానం.
వారం ధ్యానం, నెల్లాళ్ళు ధ్యానం, ఎలా శక్యం అది? వాళ్ళ ఏకాగ్రత ఉంటుంది. ఇప్పుడు ఇంతకీ చూడండి, ధ్యానం కోసమని జుట్టుని పైకి తాడుతో కట్టేశారు, కట్టుకుని చేస్తున్నారు, ధ్యానం చేస్తున్నారు. ఇలా చేస్తుంటే ఆకాశంలోంచి దివ్యమైన తేజస్సు కిందకి దిగుతోంది. తన యోగ దృష్టితో చూస్తే ఏమైంది? ఆ దివ్య తేజస్సులో విష్ణుమూర్తి నాలుగు భుజాలతో కనిపించారు. సాధనలో దేవతా దర్శనం కలుగుతుందనడానికి ఇది ఒక నిదర్శనం. నేను లింగపురాణంలో చదివాను, సాధకుడికి దివ్య దర్శనాన్ని ఒకానొక సిద్ధి కలుగుతుంది. ఆ సిద్ధిలో దివ్యమైనటువంటి దేవతామూర్తుల దర్శనం కలుగుతుంది. సాధకునకు ప్రతిభ అనేటువంటి ఒకనొక సిద్ధి కలుగుతుంది. ఆ ప్రతిభా సిద్ధి కలిగినటువంటి వాడికి ఏదైనా ఒక సమస్య వస్తే ఆ సమస్యకు సమాధానం బుద్ధిలో స్ఫురిస్తుంది. అది ప్రతిభ. సమస్యకు బుద్ధిలో సమాధానం స్ఫురిస్తుందంటే ఎంత గొప్ప విషయం అండి. నిజంగా అలాగా వ్యక్తులకు సత్ ఏది సత్యమో ఏది మార్గమో స్ఫురిస్తే దారి తప్పేవాళ్ళు ఉంటారా? అసలు సమస్యలు ఉంటాయా? అన్ని సమస్యలకి పరిష్కారం ఉంటుంది. వాళ్ళు తమ సమస్యలను పరిష్కరించుకోవడం మాత్రమే కాదు, ఇతరుల సమస్యలు కూడా పరిష్కరిస్తారు. ఎందుకని వాళ్ళకి ఆ ప్రతిభ వలన సత్యస్ఫూర్తి కలుగుతుంది కనుక, నైనా ఈ పని చేస్తే మేలు కలుగుతుంది, ఈ పని చేస్తే చెడు కలుగుతుంది అనేటువంటి ఒక అవగాహన ఉంటుంది. తెలిసిందే. చూడండి ఏమైంది, మహావిష్ణువు దర్శనం ఇచ్చిన తర్వాత ఆయన అభయహస్తం ఇచ్చారు. ఆ అభయహస్తంలో ఒక తేజస్సు ధారగా వచ్చి రాజాజీ వారి యొక్క శిరస్సులో ప్రవేశించింది. ఈ విధంగా అనుభవం కలిగిన తర్వాత ఆయనలో తమోగుణం తగ్గిపోయింది, నిద్ర రావడం మానేసింది. జుట్టుకి తాడు కట్టుకుని పైకి కట్టారు కదా, ఆ నొప్పి కూడా తగ్గిపోయింది. తర్వాత వారు మహావిష్ణువు అదృశ్యమయ్యారు. మర్నాడు ప్రభుజీ దర్శనానికి వెళ్ళారు. వెళితే ప్రభుజీ చెప్పారు, నాయనా రాత్రి జుట్టుకి తాడు ఎందుకు కట్టుకున్నావు? నేను సర్వాన్ని నేను చూసుకుంటా కదా, నీకు సంబంధించిన అన్ని విషయాలు నేను చూసుకుంటా కదా, ఆ తమో గుణం నేను తగ్గించలేనా? ఇటువంటి పని ఎందుకు చేశావు అన్నారు. ఎందుకంటే ఈయన జుట్టు అలా కట్టేశారు కదా, కొంత జుట్టు తెగింది. అది ఏమైంది, ప్రభుజీకి అనుభవం వచ్చింది, ఆయన జుట్టు కొంత తెగింది. ఇది అలా ఎలా వస్తుందండి అంటే, శిష్యుడు గురువుని ధ్యానం చేస్తాడు కనుక శిష్యుడికి కలిగే అనుభవం గురువుకు కలుగుతుంది. అది గురు శిష్యుల యొక్క సంబంధం. చూసారా, గురువు కలిగేటువంటి దివ్యశక్తి శిష్యునికి వస్తుంది. శిష్యునికి కలిగేటువంటి ఈ రకమైనటువంటి దురనుభవాలు, చెడు అనుభవాలు, బాధలు మొదలైనవి గురువు కూడా కలుగుతాయి. అప్పుడు గురువు తాను తగ్గించుకొని శిష్యుడికి తగ్గించి తగ్గిస్తారనమాట. చూసారా. అంతేకాదు, ఈయన ధ్యానం చేస్తుంటే ఎంతమంది సిద్ధపురుషులు కనబడేవారు.
అంతేకాదు దివ్య దర్శనాలు కలిగాయి. చెప్పే కదా, ప్రతిభ అనేటువంటి దివ్య దర్శన అనే ఒక సిద్ధి ఉంటుందని. ఆ సిద్ధిలో శ్రీకృష్ణ పరమాత్మను కాళీమర్దనం చేయడం, గోవర్ధన పర్వతాన్ని ఎత్తడం, రాసలీలలు చేయడం అవన్నీ కనబడేవి. శ్రీకృష్ణుడు కనబడేవారు, ఇటువంటి సన్నివేశాలు కూడా కనబడేవి. చూడండి ఎంత గొప్ప విషయం. యోగం చాలా గొప్పదండి, అందరికీ అందుబాటులో ఉంది, అందరూ చేయవచ్చు. కానీ నిగ్రహం కావాలి, తమను తాము అదుపులో ఉంచుకోవాలి, వాళ్ళు మాత్రమే అది చేయగలుగుతారు. ఇంకో గమ్మత్ ఒకసారి ఏమైందంటే, ప్రభుజీ ఋషికేశాశ్రమంలో ఉన్నారు, సత్సంగం జరుగుతోంది. ఒక స్త్రీ ఏడుస్తూ ప్రభుజీ దగ్గరికి వచ్చింది. ప్రభు, మా వారికి ఆరు నెలలుగా పిశాచం పట్టుకుంది, ఎప్పుడు పిచ్చివాళ్ళ తిరుగుతున్నారు, ఏం చెప్పినా అర్థం కావటం లేదు, అరుస్తున్నారు, కొడుతున్నారు, కొట్టుకుంటున్నారు అని కాళ్ళ మీద పడింది. ఆయనకు దయ కలిగింది. ప్రభుజీ అంటే దయామూర్తి అనమాట. ఆయన రాజాజీతో అన్నారు, రాజాజీ, నీ పైన ఉండేటువంటి ఉత్తరీయం ఈమెకి, ఈ ఉత్తరీయం ఈమె భర్తపై వేస్తే అతని వ్యాధి తగ్గిపోతుంది, ఇక ఆ వ్యాధి రాదు అని చెప్పారు. అలాగే ములకరాజు గారు తన ఉత్తరీయాన్ని ఇచ్చారు. ఆమె దాన్ని తీసుకెళ్ళి భర్తపై వేసింది. వెంటనే ఆయన స్పృహ తప్పి పడిపోయాడు. గంట తర్వాత లేచాడు. తర్వాత ఆ స్త్రీ వచ్చింది, ప్రభుజీ దగ్గరికి వచ్చింది. అయ్యా, మీ అనుగ్రహం వలన ఇటువంటి మేలు కలిగింది, అతను మారిపోయాడు అని ఆమె అనేక విధాలు కీర్తించింది. చూసారా, అంటే ఎవరైతే సాధన చేస్తున్నారో ఈ సాధన చేసే వాళ్ళ వలన సమాజానికి కూడా మేలు కలుగుతుంది. వాళ్ళు సంకల్పిస్తే సమాజంలో వ్యక్తుల్లో మార్పు వస్తుంది, వాళ్ళకి భౌతికమైనటువంటి ప్రయోజనాలు కూడా కలుగుతాయన్నమాట. స్వస్తి.